మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల తొమ్మిదో తేదీ అనగా ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున అత్యంత పవిత్రమైన mauni amavasya. మౌని అమావాస్యనే chollangi amavasya అని కూడా అంటారు. ఈ mauni amavasya శుక్రవారం రావటం ఇంకా విశేషం. ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం రోజు amavasya రావటం వల్ల ఈ రోజుకు మరింత శక్తి పెరిగింది. ఈ mauni amavasya కోటి రెట్ల శక్తివంతమైనది. ఈ రోజు ఏ పరిహారం చేసినా కోటి రెట్ల ఫలితాలు వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఈరోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, ధనం విపరీతంగా మీ ఇంట్లోకి వస్తుంది. మీ దరిద్రం మొత్తం పోతుంది, రాజయోగం కలుగుతుంది, కష్టాలన్నీ పోతాయి, నరదిష్టి నరఘోష అన్నీ కూడా పోతాయి. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేదు. మరి ఇంతకీ ఈ mauni amavasya రోజు కలబంద మొక్కతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. కలబంద మొక్క చాలా శక్తివంతమైనది. కలబంద మొక్కల్లో త్రిమాతలు ఉంటారు. పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు దేవతలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంబంధిత ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబంద మొక్కను విరివిగా వాడుతూ ఉంటారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి, సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. కలబందతో amavasya రోజు కొన్ని రకాల పరిహారాలు చేయటం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలా చేసుకోవచ్చు. ఇలాంటి కలబంద మొక్కతో ఈ amavasya రోజున ఈ పరిహారం చేస్తే ధనానికి ధనం వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది, దిష్టి దోషాలు పోతాయి, నరదిష్టి నరఘోష నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు ధనం గురించి వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ధనం గాలిలాగా దూసుకు వస్తుంది. అసలు ఈ పరిహారం ఎలా చేయాలంటే, ఈరోజు ఒక చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి. కలబంద మొక్క పెద్దదైతే ఆ మొక్కకు ప్రక్కన పిలకలు వస్తాయి. ఆ పిలకలను అయినా సరే వేర్లతో సహా పీకి తెచ్చుకోండి. అలా చిన్న కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను శుభ్రంగా కడగండి. మామూలుగా నీటితో కడిగితే సరిపోతుంది. అలా కడిగిన తరువాత ఆ కలబంద మొక్కను మీ చేతితో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. ఇంట్లో అన్ని గదుల్లో తిరగండి. అంటే కిచెన్, బెడ్రూమ్, హాల్, చివర్లో బాత్రూమ్, ఇలా అన్ని గదుల్లో తిరిగిన తరువాత ఆ కలబంద మొక్కను తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేయండి. ఏడుసార్లు మీ ఇంటి చుట్టూ తిరగండి. అంటే ప్రదక్షిణ చేసినట్లు ఏడుసార్లు తిరగండి. అలా తిరిగిన తరువాత ఈ కలబంద మొక్కను తీసుకువెళ్ళి మీ ఇంటి పెరట్లో కానీ లేదా మీరు మొక్కలు పెంచే ప్రదేశంలో కానీ ఖాళీ స్థలంలో కానీ ఈ మొక్కను నాటండి. నాటి పెంచండి. కలబంద మొక్కను నాటటానికి ప్లేస్ లేదు అనుకునేవారు ఒక చిన్న కుండీలో కానీ డబ్బాలో కానీ ఈ కలబంద మొక్కను నాటండి. ఇలా మీ ఇల్లంతా తిప్పిన తరువాత మీ ఇంటి ముందు కలబంద మొక్కను నాటితే ఆ కలబంద మొక్క మీ ఇంటిని కాపాడుతుంది, మీ కష్టాలను తొలగిస్తుంది. మీరు ధనం కోసం వెతికే పని లేకుండా ధనమే గాలిలాగా మీ దగ్గరకు వచ్చేటట్లు చేస్తుంది. అంటే ధనం గాలిలో ఎగురుకుంటూ వస్తుందని అర్థం కాదు, మిమ్మల్ని ధనవంతులుగా మార్చే అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయని అర్థం. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. నరదిష్టి, నరఘోష అన్నీ తొలగిపోతాయి. కాబట్టి అందరూ కూడా ఈ కలబంద పరిహారం చేయండి. సాయంత్రం ఆరులోపు ఎప్పుడైనా సరే ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఏ amavasya రోజైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. amavasya కోటి రెట్ల ఎక్కువ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే మంచిది. కలబంద ఎవరి ఇంటి ముందు ఉంటుందో ఆ ఇంట్లోకి ఎటువంటి బ్యాక్టీరియల్ వైరస్ ప్రవేశించలేదు. అంతేకాదు, ప్రతి ఇంట్లో కలబందను ఐదు లేదా ఆరు మొక్కల వరకు పెంచుకుంటే అది మనకు చేసే మేలు అంతా ఇంతా కాదు. ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఒక కలబంద మొక్కను పెంచుకుంటే మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇది గాలిలోని వైరస్ను కూడా చంపుతుంది. మన ఇంట్లోకి ఎటువంటి చెడు గాలిని రానివ్వకుండా చేస్తుంది. అంతేకాదు, కలబంద చెట్టును ఇంట్లో పెంచుకుంటే ఆరోగ్యపరంగానే కాదు, అదృష్టపరంగానూ ఎంతో మేలు చేస్తుందని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. కలబంద ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. కలబంద మొక్కను పూర్వం నుండి మన ఇంట్లో పెంచుకునే ఆచారం ఉంది. ఇది మన ఇంటిని నరదిష్టి నుండి, నరపీడ నుండి కాపాడుతుంది. ఎవరింట్లో అయితే కలబంద చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో వాస్తు దోషాల వల్ల ఉండే బాధలు ఉండవు. కలబంద మొక్క ఒకటి మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ ఇంట్లో ఉంటుంది. ఇది అక్షరాల సత్యం. ఈ మొక్క మీ ఇంట్లో ఉంటే ముప్పై మూడు కోట్ల దేవతలు మీ ఇంట్లో ఉన్నట్లే లెక్క. ఈ మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారని శాస్త్రాలలో వివరించటం జరిగింది. ఇది సకల దేవతల అనుగ్రహాన్ని మనకు కలిగిస్తుంది. కలబంద మొక్క వేర్లలో రాహుకేతు శనిశక్తి ఇమిడి ఉంటుంది. కలబంద పైభాగంలో బుధశక్తులు నివసిస్తారు. ఈ పంచగ్రహాల కలయిక వల్ల మంచి ఫలితాలను మన ఇంటికి కలిగిస్తుంది. అందుకే కలబంద మొక్కను ఇంటికి కట్టుకుంటారు.
ఇలా కట్టుకుంటే దైవిక శక్తులు ఎల్లవేళలా ఆ ఇంటిని కాపాడతాయి. నరదిష్టి నరపీడను తిప్పికొట్టే శక్తి ఈ మొక్కకు ఉంది. కాబట్టి ఈ అరుదైన రోజు మన ఇంట్లో కలబంద మొక్కను తెచ్చుకొని ఇంటికి కట్టుకోవాలి. నరుడి దృష్టికి నల్లరాయి పగులుతుందని ఒక సామెత ఉంది. అలాంటి నరదిష్టి ప్రతి ఇంటికి ఉంటుంది. ఇలా నరదిష్టి మీ ఇంటిపై ఉంటే ఆ ఇంట్లో అన్ని సమస్యలు చికాకులు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తాయి, లేదా ఇంట్లో ప్రశాంతత లేకుండా ఉంటుంది. కాబట్టి ఇలాంటి శక్తివంతమైన రోజును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. సాధారణంగా నరదిష్టి పోవటానికి గుమ్మడికాయ లేదా పటికను అందరూ కడతారు. కానీ ఆ రెండింటికంటే అద్భుత ఫలితాలను ఈ కలబంద మొక్క ఇస్తుంది. ఈ కలబంద మొక్క మొదలు వచ్చి బుధ శుక్రుడి కలయిక, వేర్లు శని రాహుకేతువుల కలయిక. కాబట్టి ఈ ఐదు గ్రహాల కలయికతో ఇది శక్తివంతంగా పనిచేస్తుంది. దీన్ని amavasya రోజు సేకరించి మన ఇష్టదైవం ముందు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించి అదే రోజు అంటే సూర్యగ్రహణం amavasya కలిసి వచ్చిన రోజు సాయంత్రం పూట సింహద్వారానికి తలక్రిందులుగా కట్టాలి. అంటే కలబంద మొక్క వేర్లు పైకి ఉండాలి. రాత్రి సమయంలో కడితే అంటే amavasya ఘడియల్లో కడితే ఇంకా మంచిది. ఇక ఇంతకు ముందే మీరు కలబంద మొక్కను కడితే ఈ గ్రహణం తరువాత సాయంత్రం మళ్ళీ దాన్ని తీసివేసి కొత్తగా ఇంకొక మొక్కను కట్టాలి. ఇలా ఈ అద్భుతమైన రోజు కట్టడం వల్ల మీ ఇంటికి నరదిష్టి నరపీడ పోతాయి. ముఖ్యంగా ఇలా కలబంద మొక్కను కట్టే సమయంలో ఇలా మనసులో అనుకోవాలి, మా ఇంటికి కానీ మా ఇంట్లో నివసిస్తున్న వారికి కానీ దుష్టగ్రహ పీడ సర్వగ్రహ పీడ తొలగిపోవాలి అని అనుకోవాలి. అలా మనసులో అనుకొని గుమ్మానికి బయట తలక్రిందులుగా కట్టాలి. ఇలా కట్టడం వల్ల మీ ఇంట్లో అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు పోయి అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. ఆ ఇంట్లో నిత్య సంతోషాలు నిండుతాయి. అత్యంత శక్తివంతమైన amavasya సూర్యగ్రహణం రోజు ఎవరైతే ఇలా చేస్తారో వారికి ఇక ఎదురే ఉండదు. మీ ఇంట్లో గుమ్మడికాయ కడితే ఈ గ్రహణం తరువాత వాటి శక్తి పోతుంది. వెంటనే వాటిని మార్చుకోవటం చేయాలి. కలబంద మొక్కను ఆయుర్వేదంలో అమృత వృక్షమని పిలుస్తారు. ఎందుకంటే ఇందులోని సర్వాంగాలు మానవుని ఆరోగ్యానికి ఎంతగానో సహాయపడతాయి. దీనివల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. మీరు కనుక ఈ కలబంద మొక్కను ఇంట్లో పెంచుకొని ఇలా చేస్తే ఈ వైరస్ మిమ్మల్ని ఏమీ చేయలేదు. దీనికోసం ఒక కలబంద మొక్కను కత్తిరించి మధ్యలోకి కోసి శుభ్రంగా కడిగి జెల్ తీయాలి.
ఈ జెల్ను ఐదు స్పూన్లు ఒక గ్లాస్ నీటిలో వేసుకొని ఉదయం పరగడుపున తాగాలి. ఇలా చేస్తుంటే మన శరీరంలో యాంటీబాడీస్ను పెరిగేలా చేసి మన శరీర రక్షణ వ్యవస్థను పటిష్టం చేస్తుంది. మన ఇమ్యూనిటీ పవర్ను పెంచి ఎలాంటి రోగాలు మనల్ని దాడి చేయకుండా కాపాడుతుంది. అంతటి శక్తి ఈ కలబంద మొక్కకు ఉంది. కలబంద మొక్క ఒక గాలిని భుజించి ఆరు నెలలు బ్రతుకుతుంది. ఇది దేవుడు ఆ మొక్కకు ఇచ్చిన వరం. మన ఇంట్లో సమస్యలు ఉన్నా, ఉద్యోగం రాకుండా ఉన్నా, భార్యాభర్తల మధ్య తగాదాలు ఉన్నా, లేదా ఇంట్లో కుటుంబ కలహాలు ఉండి మానసిక ప్రశాంతత కరువైనా, ఇలా అనేక సమస్యలకు కలబంద చక్కని పరిష్కారం. కలబందను మీ ఇంట్లో పెంచుకోండి చాలు, ఇది మీ ఇంట్లో శుభ ఫలితాలు కలిగేలా చేస్తుంది. మీ ఇంట్లో స్థలం లేకపోతే కనీసం కుండీలో అయినా కలబందను పెంచుకోండి. ముఖ్యంగా పిల్లలు ఉన్న ఇంట్లో ఖచ్చితంగా కలబందను పెంచుకోవటం మర్చిపోకూడదు. ఎందుకంటే బయట విషగాలుల వల్ల పిల్లలు మరియు పెద్దలు తరచూ అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. అలాంటి విషగాలులను మన ఇంట్లోకి రాకుండా స్వచ్ఛమైన గాలిని మనకు ప్రసాదిస్తుంది కలబంద. ఎవరింట్లో అయితే కలబంద ఉంటుందో అలాంటి ఇంట్లో వ్యాధులు రావు. ఈ రహస్యం తెలుసుకొని పాటించి చూడండి, కొన్ని రోజులకు మీకే అర్థమవుతుంది. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొనే సమస్య మోకాల నొప్పులు. మోకాల నొప్పులను తగ్గించే శక్తి ఈ కలబందకు ఉంటుంది. కలబంద ముక్కను కొద్దిగా కట్ చేసి శుభ్రంగా కడిగి ఐదు లేదా ఆరు స్పూన్ల గుజ్జును గ్లాస్ నీటిలో వేసుకొని పరగడుపున తాగుతూ ఉంటే మోకాలలో అరిగిపోయిన గుజ్జును తిరిగి రప్పించి మోకాల నొప్పులను క్రమంగా తగ్గిస్తుంది. అంతటి శక్తి ఈ కలబంద మొక్కకు ఉంది. అధిక బరువు ఉన్నవారు ఇలా తాగితే నాజూగ్గా అవుతారు. అంతేకాదు, ఇలా నిత్యం తాగితే యవ్వనం వస్తుంది. మీ శరీర కాంతిని పెంచే శక్తి ఈ మొక్కకు ఉందని ఈ రహస్యాన్ని ఆయుర్వేద మహర్షులు తమ గ్రంథాలలో వివరించటం జరిగింది. కొన్ని వేల సంవత్సరాల క్రితం నిత్య యవ్వనానికి కలబందను వాడినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, ఈజిప్టు రాణి క్లియోపాత్ర తన చర్మాన్ని మృదువుగా అందంగా ఉంచుకునేందుకు ఆ కాలంలో కలబందను వాడినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఆమె అంత అందంగా ఉండటానికి కలబందే కారణమట. కలబందకు ఆయుర్వేదంలో బ్రహ్మరథం పట్టారు. మనకు ఏదైనా గాయమైతే కలబంద గుజ్జును గాయంపై వేస్తే చాలు, సెప్టిక్ కాకుండా గాయం త్వరగా మానేలా చేస్తుంది. కలబంద గుజ్జును ఐదు స్పూన్లు గ్లాస్ నీటిలో కలిపి పరగడుపున తాగితే దీర్ఘకాలంగా వేధిస్తున్న మలబద్ధక సమస్య మాయమవుతుంది. అంతేకాదు, మొలలపై కలబంద గుజ్జును అప్లై చేస్తే చాలు, మొలలు తగ్గిపోతాయి. కండ్ల కలక అయినప్పుడు కలబందను మధ్యలో రెండు బద్దలుగా కోసి రెండు ముక్కలను కళ్ళు మూసుకొని రెండు కళ్ళపై పెట్టుకుంటే చాలు, కండ్ల కలకలు పోతాయి. చాలామంది శరీరంలో వేడి ఉందని బాధపడుతుంటారు. అలాంటి వారు ఉదయం పరగడుపున కలబంద గుజ్జును ఐదు స్పూన్లు గ్లాస్ నీటిలో వేసుకుని తాగండి చాలు, ఎంతటి వేడినైనా క్షణాల్లో పోగొడుతుంది. అంతటి శక్తి ఈ కలబందకు ఉంది. పంటి నొప్పి, దంతాలు కదలటం సమస్య ఉంటే కలబంద గుజ్జును పేస్ట్లా వాడితే సమస్త దంత సమస్యలు పోతాయి. దీనిపై రెండు వేల పదిహేడులో భారతదేశంలో చేసిన అధ్యయనం ప్రకారం కలబంద టూత్పేస్ట్ను ఉపయోగించిన వ్యక్తులు ఎటువంటి ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోకుండా మెరుగైన నోటి ఆరోగ్యాన్ని పొందారని అధ్యయనంలో రుజువైంది. కలబంద గుజ్జును ఉపయోగించి వాపులు గడ్డలపై కడితే వెంటనే తగ్గిపోతాయి. ఉదయం పరగడుపున కలబంద గుజ్జును నీటిలో కలిపి తాగితే కడుపులో ఉన్న అన్ని రకాల వ్యాధుల్ని మటుమాయం చేస్తుంది. ఇంకా ముఖ్యంగా కలబందను రెండు లేదా మూడు రోజులకు ఒకసారి తలకు మర్దనలా గుజ్జును పట్టించి రెండు గంటల తరువాత తలస్నానం చేస్తే బ్రెయిన్ నరాలకు శక్తి కలుగుతుంది, తలనొప్పి తగ్గుతుంది, కంటి చూపు పెరుగుతుంది, బ్రెయిన్ ఒత్తిడికి గురి కాకుండా నరాలు శాంతి పడతాయి. ఈ రోజుల్లో కంప్యూటర్ ముందు కూర్చొని చేసే ఉద్యోగాల వల్ల తల విపరీతమైన వేడికి గురవుతుంది. అలాంటి వారు ఇలా కలబంద గుజ్జును బాగా తలకు పట్టిస్తే ఒత్తిడిపోయి బ్రెయిన్ నరాలకు కణాలకు ఎంతో శక్తి వస్తుంది, బ్రెయిన్ షార్పుగా పనిచేస్తుంది, తలనొప్పి తగ్గుతుంది. కాబట్టి వైరస్ తీవ్రత బాగా ఉన్న ఈ సమయంలో కలబందను మన ఇంట్లో పెంచుకొని వాడటం చాలా మంచిది. ఇంట్లో పెంచుకుంటే మనకు గాలిని శుద్ధి చేసి మంచి గాలిని ప్రసాదిస్తుంది ఈ కలబంద. మనకు విష్ణు సహస్రనామాలలో ఉండే ఒక నామాన్ని నిరూపించటానికి విష్ణుమూర్తి భూమి మీద వైద్య వీరరాఘవ స్వామి అనే రూపంతో అవతరించిన అద్భుతమైన దినం ఆ రోజు. అలాగే ఆ రోజుకు ఉన్న ప్రత్యేక శక్తి ఏంటంటే రోగహరణ శక్తి. మనలో ఎవరికైనా రోగాలు ఏడిపిస్తుంటే ఆ రోజు ఆ వీరరాఘవ స్వామిని ఒక మూడు పనులతో ఆరాధించగలిగితే ఆ రోగాలన్నీ మాయమైపోతాయి. ఆ రోజుకు అంతటి శక్తి ఉంటుంది. ఈ రోజు మనం ఆచరించవలసిన ఆ మూడు పద్ధతులు ఏంటి? అసలు వైద్య వీరరాఘవ స్వామి ఎవరు? ఆ క్షేత్రం ఎక్కడ ఉంది? ఆ విషయాలన్నీ తెలుసుకుందాం. మొట్టమొదట ఈరోజు స్వామివారిని ఆరాధించటానికి మూడు మార్గాలు ఉన్నాయి. అవి చేసే ముందు మీరు వైద్య వీరరాఘవ స్వామి ఫోటోను తెచ్చుకోవాలి, లేదా నెట్లో డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని పెట్టుకోవాలి. ఇలా చేశాక ఈ విధంగా ఆరాధించాలి. మొట్టమొదట ఒక ప్రత్యేకమైన దీపం వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే బియ్యపు పిండి పంచదారను కూడా పొడిలా చేసి ఆ రెండూ కలిపి అందులో యాలకుల పొడి కూడా కలపండి.
ఒక చిన్న పళ్ళెంలో వేసి, పళ్ళెంలో చిన్న కుంటలాగా చేసి అందులో ఆవు నెయ్యి వేసి ప్రమిదలా చేసి అప్పుడు ఆ దీపం పెట్టాలి. ఇది మొట్టమొదటి పద్ధతి. ఆ తరువాత ఇంట్లో ఎవరికైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే వాళ్లకు వెండితో ఒక చిన్న కడియం చేయించండి. అంటే వెండి తీగతో ఒక కడియం చేయించాలి. అప్పుడు స్వామి ముందు కూర్చొని సంకల్పించి, స్వామి నీ దయ వల్ల కనుక ఈ వ్యాధి తగ్గి మాకు తిరిగి ఆరోగ్యం బాగుంటే తిరువల్లూరు వచ్చి నీ దర్శనం చేసుకుంటాం, ఈ వెండి కడియాన్ని అక్కడ హుండీలో వేస్తాము అని సంకల్పించుకొని అప్పుడు స్వామికి పూజ చేయండి. మామూలు నిత్య పూజలా చేయండి. అలాగే ఆ రోజు చేయవలసిన మూడవ పని ఏంటంటే, మీ ఇంటి దగ్గరలో చెరువు ఉంటే, చెరువు లేకపోతే బావి దగ్గర కానీ, లేదా మీ ఇంట్లో ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో ఇంటిల్లపాది ఒక చిన్న బెల్లం ముక్క తీసుకొని ఆ నీటి గిన్నె చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ తిరువల్లూరులో ఉన్న పుష్కరిణికి చేస్తున్నామన్నట్టు చేసి తరువాత ఇంట్లో వారందరూ బెల్లం ముక్క ఆ గిన్నెలో వేయండి. ఇలా ఈరోజు వైద్య వీరరాఘవ స్వామిని ఆరాధించాలి. ఆ తరువాత పూజంతా అయిపోయాక దీపం కొండెక్కాక ఆ ప్రసాదం అంతటినీ కలిపి, అంటే బియ్యం పిండి, పంచదార, యాలకుల పొడితో కూడిన దాన్ని నెయ్యితో చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లో అందరూ తినండి. తరువాత వ్యాధి తగ్గిపోయాక తిరువల్లూరు వెళ్ళి తప్పకుండా హుండీలో ఆ వెండి కడియం వేసి స్వామిని దర్శనం చేసుకోండి. ఈ రకంగా చేసి దీర్ఘకాలికమైన వ్యాధుల నుండి బాగైన వారు లక్షల్లో ఉన్నారు. అంతటి శక్తివంతమైన విష్ణుమూర్తి స్వరూపం ఈ వైద్య వీరరాఘవ స్వామి అవతారం. ఈ తిరువల్లూరు చెన్నైకి దగ్గరగా ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మనకు నూట ఎనిమిది దివ్య దేశాలు ఉన్నాయి. ఆ నూట ఎనిమిది దివ్య దేశాల్లో తిరువల్లూరు ఒక దివ్య దేశం. ఈ క్షేత్రం ప్రతి amavasya రోజు అత్యంత శక్తిని పుంజుకొని ఉంటుంది. ఆ రోజు అక్కడకు వేల మంది జనం వస్తారు. ఇక chollangi amavasya రోజు ఈ క్షేత్రం పరిపూర్ణమైన శక్తిని పొంది ఉంటుంది. అక్కడకు వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎలాంటి రోగాలైనా మాయమవుతాయి. ఇక్కడ హృత్ పాపనాశిని అనే ఒక పుష్కరిణి ఉంది. ఈ పుష్కరిణిలో ఒక బెల్లం ముక్క వేసి స్వామికి నమస్కారం చేసుకుంటారు. ఈ పుష్కరిణి గొప్పతనం ఏంటంటే ఇది ఎప్పటి నుండో ఉన్న దివ్య పుష్కరిణి. దక్షయజ్ఞం కథలో పరమేశ్వరుడు వీరభద్రుని స్వరూపంలో వచ్చి దక్షుణ్ణి సంహరిస్తాడు. ఆ తరువాత స్వామి చింతాక్రాంతుడు అయ్యాడు. ఎందుకంటే దక్షుడు బ్రహ్మమానస పుత్రుడు, బ్రహ్మహత్య దోషం ఉంటుంది. తరువాత స్వామి బాధపడుతూ ఉంటే అప్పుడు ఆకాశం నుండి ఇలా వినిపిస్తుంది, మీరు హృత్ పాపనాశినికి వెళ్ళి స్నానం చేయండి, మీరు ఊరట చెందుతారు అని పలుకుతుంది. అప్పుడు పరమేశ్వరుడు వీరభద్రుని స్వరూపంలో వచ్చి స్నానం చేసిన అపురూపమైన సరస్సు ఇది. ఈ ఆలయంలో తూర్పు వైపు వీరభద్రుని ఆలయం ఉంటుంది. ఆ మహాశివుడు వీరభద్రుని స్వరూపంలో అక్కడకు వచ్చి స్నానం చేశాక ఆయన చింతలన్నీ తీరిపోతాయి. అలాగే మానసికమైన వ్యాధులు ఉన్నా, శారీరకమైన వ్యాధులు ఉన్నా అక్కడకు వెళ్ళి స్నానం చేస్తే తప్పక అన్ని వ్యాధులు తగ్గుతాయి. అది ఆ తీర్థం యొక్క గొప్పతనం. అలాగే ఇక్కడ క్షేత్రంలో విష్ణుమూర్తి ఒక లీలా నాటకమాడారు. అదేంటంటే బదరికాశ్రమంలో శాలిహోత్రుడు అనే ఒక మహర్షి ఉండేవాడు. ఆయన విష్ణుమూర్తి అంశతో జన్మించారు. ఆయన ఒకసారి దక్షిణ భారతదేశానికి యాత్రకు వచ్చారు. అప్పుడు ఆ హృత్ పాపనాశినిలో స్నానం చేశాక ఇక్కడ ఎంత మనోహరంగా ఉంది, ఇక్కడ ఉపవాస దీక్ష చేసి ఒక సంవత్సరం పాటు తపస్సు చేద్దామని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు ఆ దీక్ష పట్టి కూర్చొని సంవత్సరం పాటు నిరాహారంగా తపస్సు చేశారు. చేశాక ఆ తపస్సు అయిపోయిన తరువాత ఆ రోజు పారణ చేసి దీక్ష విరమిద్దామనుకొని కొంచెం ఆహారం తెచ్చుకున్నారు. సరిగ్గా ఆయన తినే సమయానికి ఒక వృద్ధుడు వచ్చి, నాయన ఆకలి మండిపోతుంది, ఆ ఆహారం నాకు ఇవ్వవా అని అడుగుతాడు. వచ్చింది విష్ణు స్వరూపంగా భావించి ఆ ఆహారం ఇచ్చేశాడు. పారణ చేయటం కుదరనందున ఇంకొక సంవత్సరం పాటు ఉపవాసం చేసి మళ్ళీ దీక్ష తీసుకొని తపస్సు చేద్దామని నిర్ణయించుకున్నాడు. అలా ఒక సంవత్సరం మళ్ళీ తపస్సు చేస్తాడు. అంతా అయ్యాక మళ్ళీ పారణ కోసం ఆహారం తెచ్చుకునే సమయానికి మళ్ళీ ఆ వృద్ధుడే తిరిగి వచ్చాడు. నాయనా, నాకు బాగా ఆకలిగా ఉంది, నీ దగ్గర ఆహారం ఇస్తావా అని అడుగుతాడు. దానికి అతను సరే స్వామి, స్వీకరించండి అని ఆహారమంతా ఇచ్చేశాడు. అప్పుడు స్వామి సంతోషించి, నాయనా, నీ కోరిక ఏంటి, ఎందుకు తపస్సు చేస్తున్నావన్నాడు. నాకు ఏం కోరిక లేదు స్వామి, లోక కళ్యాణం కోసమని చెప్పాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆయన ఆశ్రమంలో వెలిశారు. పనుకొని ఉన్న వైద్య వీరరాఘవ స్వామిగా ఆ ఆలయంలో వెలిశారు. అదే ప్రస్తుతం వైద్య వీరరాఘవ స్వామి ఆలయం. అలాగే ఆ ప్రాంతాన్ని ధర్మసేన మహారాజు అనే రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయనకు వసుమతి అనే కూతురు ఉంది. ఆమె మహా సౌందర్యవతి. ఒకసారి చెలికత్తెలతో ఆ దేవాలయం పుష్కరిణి దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ ఒక రాజకుమారుడు కనిపిస్తాడు. ఆయన కూడా మహా సౌందర్యంతో ఉంటాడు. ఇద్దరూ ఒకరిని చూసి ఒకరు ఇష్టపడ్డారు. ఆ రాజు మనమిద్దరం వివాహం చేసుకుందాంరా అంటాడు. ఆ యువరాణి ఇలా చెప్తుంది, మా నాన్నగారిని అడగండి, ఆయన ఒప్పుకుంటే చేసుకుంటాను అంటుంది. వెంటనే యువరాజు వాళ్ళ నాన్నగారి దగ్గరకు వెళ్ళి మీ అమ్మాయిని నాకు ఇచ్చి వివాహం చేస్తారా అని అడుగుతాడు. దానికి ఆ రాజు, నాయనా, నీ పేరు ఏమిటి, నీ గోత్రం ఏమిటి, నీ తల్లిదండ్రులు ఎవరు, నీవు ఎక్కడి నుండి వచ్చావు అని అడుగుతాడు. దానికి ఆయన, నా వివరాలన్నీ మీకు చెప్పలేను, కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాను, మీ అమ్మాయిని నాకు ఇచ్చి వివాహం చేస్తే పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, లక్షల్లో జనం మీ అమ్మాయికి నీరాజనాలు అర్పించేలా చేస్తాను అన్నాడు. వచ్చింది ఆ నారాయణమూర్తే. ఆయన నిజం చెప్పకుండా అబద్ధం చెప్పకుండా ఆ విధంగా చెప్తాడు. అప్పుడు రాజుగారు సరేనని కూతుర్ని ఇచ్చి వివాహం చేస్తాడు. వివాహం అయ్యాక భార్య చెయ్యి తీసుకొని గర్భాలయంలోకి నడుచుకుంటూ వెళ్ళి ఆ విగ్రహం దగ్గరకు వెళ్ళగానే మాయమైపోతారు. అప్పుడు ఆ రాజుకు తెలుస్తుంది, అయ్యో, ఇంతకాలం నా కూతురుగా ఉంది మహాలక్ష్మి, నా కూతురు అనుకున్నాను, ఎంత తప్పు చేశాను అనుకుంటాడు. ఆ అమ్మవారే ఈ ఆలయంలో కనకవల్లి అనే పేరుతో వెలిశారు. అక్కడ ఉన్న ఉత్సవ విగ్రహాన్ని వసుమతి అని పిలుస్తారు. అది ఈ ఆలయం యొక్క గొప్పతనం. ఈ ఆలయంలో స్వామివారి విగ్రహం చూస్తే స్వామి కుడి చేతిని చాపి ఉంచుతారు. కింద ఉన్నది శాలిహోత్ర మహర్షి. అలాగే ఎడం చెయ్యి చిన్ముద్ర చూపిస్తూ ఉంటారు. అంటే ఆరోగ్యం నుండి ఆత్మజ్ఞానం వరకు ఏదైనా ఇచ్చే దివ్య స్వరూపం ఈ వైద్య వీరరాఘవ స్వామి అని అర్థం. ఇక్కడ ఈ chollangi amavasya రోజు అత్యంత శక్తి ఈ ఆలయంలో ఉంటుంది. ఈ రోజు చెప్పిన విధంగా చేస్తే ఎలాంటి వ్యాధులైనా నయమై సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో వారికి శని దోషాలు ఎక్కువగా ఉన్నాయని బాధపడేవారు, అలాగే ఇంటిపై చెడు శక్తుల ప్రభావం ఉన్నదని బాధపడేవారు కూడా అద్భుతమైన ఈ amavasya రోజు ఈ ఒక్క పరిహారాన్ని చేయండి. ఏం చెయ్యాలంటే ఒక నల్లని వస్త్రాన్ని తీసుకోండి. ఆ తరువాత గుప్పెడు నల్ల నువ్వులను చేతిలో పట్టుకొని మా ఇంటిపై ఉన్న చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోవాలని మనసులో అనుకోండి. ఇక ఆ గుప్పెడు నల్ల నువ్వులను వస్త్రంలో వేయండి. ఆ తరువాత ఏడు నల్ల జీడి గింజలను తీసుకొని వాటిని కూడా వస్త్రంతో పాటు మూట కట్టండి. ఈ మూటను మీ ఇంటి మెయిన్ డోర్ పైన గుమ్మానికి కట్టండి. amavasya రోజు రహస్యంగా ఈ పరిహారం చేయటం వల్ల చాలా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. దాంతో మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఇంట్లోని సమస్యలన్నీ నెమ్మదిగా తొలగిపోతాయి. ఇలా కట్టిన మూటను సంవత్సరం పాటు అలా వదిలివేయవచ్చు.
సంవత్సరం తరువాత తీసి ప్రవహించే నీటిలో పడవేయండి. ఈ పరిహారం చేయటం వల్ల తప్పకుండా మీ ఇంట్లోని సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇలా చేయటం వల్ల ధనలాభం కలుగుతుంది, వ్యాపారాలు లాభాల బాట పడతాయి, అనుకున్నది నెరవేరుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి.